హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కంది పచ్చడి ఎలా చేద్దామో చూద్దామా. కంది పచ్చడికి నేను ఒక కప్పు నిండా కంది పప్పు తీసుకున్నాను. కారానికి తగ్గ ఎండుమిరపకాయలు కూడా తీసుకున్నా. ఇవి అంతగా కారం లేవు కాబట్టి నేను కొంచెం ఎక్కువ తీసుకున్నా. దానికి తగ్గ ఉప్పు, చింతపండు తీసుకున్నా. చింతపండు వేస్తే అత్తి పచ్చడి అంటాం, లేకపోతే దాన్ని కంది పచ్చడి అంటాం. తగినంత ఇంగువ కూడా తీసుకున్నాను. ఈ కందిపప్పుని బాణల్లో ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా దోరగా వేయించుకున్నాను. ఆ వేయించుకున్నాక దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ పప్పుని కాసేపు చల్లారుతాయి. అదే బాణల్లో ఎండుమిరపకాయలని వేయించుకున్నాను సన్న సెగలో. అవి నలుపు రాకూడదు, ఎర్రగానే ఉండాలి. ఇవి చల్లారిన వాటిని అన్నిటినీ గ్రైండర్లో వేసాను. మెత్తగా గ్రైండ్ అయ్యేదాకా ఉంచుకున్నాము. మెత్తగా గ్రైండ్ అయింది కదా, ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ కొంతమంది దీనికి పచ్చి పులుసు కూడా కాంబినేషన్ పెడతారు, అది కూడా చేస్తున్నాను చూడండి friends. Hello friends, hi friends, పచ్చి పులుసుకి ఏమేం కావాలో చూద్దామా. ఒక స్పూన్ మెంతులు, మెంతుల వాసన బాగుంటుంది కదా అందుకని. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఉల్లిపాయలు, చిన్న సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా అవి, తగినంత ఉప్పు, పసుపు, బెల్లం, ఒక రెండు పచ్చిమిరపకాయలు, కారం, ఇవన్నీ తీసుకోవాలి. రెండు స్పూన్లు నూనెలో ఈ పోపు వేసుకొని, పోపు వేగాక ఈ ఉల్లిపాయలు వేయాలి. పసుపు వేసి దాన్ని బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్నాక మెంతుల వాసన బాగా వస్తుంది. అప్పుడు కొంచెం కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. బాగా వేగుతున్నారు చూసారా. అప్పుడు ఒక రెండు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి దానిలో. ఆ నీళ్లు కూడా సలసలా మరుగుతూ ఉన్నప్పుడే కారం వేసుకోవాలి, దానికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి, పసుపు, బెల్లం అన్నీ వేసుకొని బాగా తెల్లుతూ ఉండంగానే మనం ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, ఈ చింతపండు గుజ్జు వేయాలి అందులో. ఆ గుజ్జు వేశాక అన్నీ బాగా కలుస్తాయి. కలిసాక కుత కుత అని ఉడుకుతూ ఉంటుంది. కొంచెం పలస పలసగా కనపడకుండా ఉండడానికి ఒక స్పూన్ బియ్యపిండి తీసుకొని నీళ్ళు వేసుకొని కొంచెం కలుపుకోవాలి దాన్ని. దాన్ని ఈ పులుసులో పోసేయాలి. ఈ పచ్చి పులుసులో పోస్తే కొంచెం చిక్కపడుతుంది.
చిక్కపడ్డాక దీన్ని బాగా బాగా ఉడకనివ్వండి. అది ఎంత ఉడికితే అంత రుచి, మంచి ఇంగు వాసన, మెంతుల వాసన వస్తుంది. మెంతులు బాగా నానతాయి కాబట్టి పులుసు మంచి టేస్ట్ వస్తుంది. ఇది కంది పచ్చడి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you.